క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథ వర్తమానాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇప్పటికి మనము 11వ అధ్యాయం 4వ వచనం వరకు ధ్యానం చేశాం. 11వ అధ్యాయం 5వ వచనాన్ని ధ్యానం చేద్దాం. చాలా జాగ్రత్తగా వినవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. ప్రియులరా, దేవుని యొక్క వాక్యము చదువుకొని ప్రార్థన చేసుకుని మనం ముందుకు వెళ్దాం. బైబిల్ గ్రంథం అందరూ తెరవాలి, మీరు కూడా చదవాలి. ఆ వాక్య భాగాలను మనము ధ్యానం చేయాలి. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 5వ వచనం, ఎవడైనను వారికి హాని చేయ ఉద్దేశించిన యెడల వారి నోట నుండి అగ్ని బయలువెడలి వారి శత్రువులను దహించి వేయును గనక ఎవడైనను వారికి హాని చేయ ఉద్దేశించిన యెడల అలాగు వాడు చంపబడవలెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకు నా తండ్రి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. నేటి వరకునైనా మీరు మాకు తోడుగా ఉండి నీ ప్రేమ, మీ సన్నిధి, మీ కాపుదల నాతో మాతో ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు. ప్రభువా, ఈ సమయంలో నీ హస్తాలు నా మీద మా మీద ఉంచమని ప్రాధేయపడుతూ ఉన్నాం. నీ రెండవ రాకడ కొరకు ప్రభువా మమ్మల్ని సిద్ధపరచమని ప్రాధేయపడుతూ ఉన్నాం. రెండవ రాకడలో జరిగేటువంటి విషయాలు మీరు మాకు తెలియపరుస్తూ ఉన్నారు. కనుకనైనా వాక్యం విన్న మేము సిద్ధపడి ఎత్తబడే సహవాసంలో గుంపులో ఉండే కృప మాకు దయచేయమని, అట్టి తీర్మానంలో ఉన్నట్టుకు సహాయం చేయమని దేవా అనేక సంగతులు మాకు బయలుపరిచి బలపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇద్దరు సాక్షుల గురించి మనం గతంలో ధ్యానం చేశాం. మోషే అని, ఏలియా అని, యోహాను అని, ఇలా కొంతమంది విషయాలను ధ్యానం చేశాం. ఏలియా హనోకులు ఎత్తబడ్డారు కాబట్టి వారే అని కొంతమంది వారి భావన.
లేదు బాప్తిస్మకుడైన యోహాను అని మరికొంతమంది వారి యొక్క వాదన. ఏది ఏమైనా వాక్య క్రమాన్ని బట్టి మోషే, ఏలియా క్రొత్త నిబంధన గ్రంథములో యేసు ప్రభు వారితో కలిసి ఉండటం మనం చూచాం. కాబట్టి వారిని కూడా మనం ఖచ్చితంగా చెప్పలేము. కానీ ఇద్దరు ప్రవక్తలు ఉన్నప్పుడు ఏలియా కాలంలో వర్షం, మోషే కాలంలో ఏ రీతిగా అగ్ని, రక్తం అన్నది మనం చూస్తాం. ఏలియా కాలంలో అగ్ని చూస్తాం, వర్షం చూస్తాం. మోషే కాలంలో రక్తాన్ని మనం చూస్తాం. ఇలా 10 తెగుళ్ళు మోషే కాలంలో. ప్రియులారా, ఈ విధంగా ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క భావన గురించి మనం ధ్యానం చేశాం. ప్రియులారా, ఈ యొక్క సమయంలో 5వ వచనంలో రావినటువంటి సంగతులను చాలా జాగ్రత్తగా గమనించాలి. వీరు 3.5 సంవత్సరం సువార్త ప్రకటించిన తర్వాత ఎవరైనా వారికి హాని చేయనుద్దేశించిన ఎడల, అనగా మూడు సంవత్సరాల నరలో ఆ సమయంలో ఎవరైనా వారికి హాని చేయనుద్దేశించిన ఎడల వారి నోట నుండి అగ్ని వచ్చి ఎదుటి వారిని దహించివేయును. అనగా ఎవరినగా శత్రువులను. యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు లోకాన్ని ప్రేమించాడు. ఆయన మాటలు దయగలిగిన మాటలని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో రెండంచులు కలిగినటువంటి ఖడ్గము అని చూస్తాం. బైబిల్ గ్రంథములో ఆయన నోట వాడి అయిన ఖడ్గము అన్న మాట ఈ ప్రకటన గ్రంథములో కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ 3.5 సంవత్సరాలు వాక్యాన్ని ప్రకటించిన తర్వాత వీరిని చంపటానికి కొంతమంది ప్రయత్నం చేస్తారు. ఎందుకనగా ఆది కాండము నుంచి మనం గమనించినప్పుడు నీతిని అవినీతి చంపుతూనే వచ్చింది. కానీ నీతి చచ్చిపోయినా కూడా అది తిరిగి మొలిచింది. కయీను హేబెలును చంపటం, ప్రియులారా, యోసేపును వారి అన్నదమ్ములు బాధ పెట్టటం, మోషే ఆయన పుట్టినప్పుడు ఆయన చంపడానికి ప్రయత్నం చేయటం, ఫరో వారి కుటుంబం. యేసుప్రభు వారు జన్మించినప్పుడు హేరోదు ఏ విధంగా హత్య చేయాలనుకున్నాడో యేసుప్రభు వారిని ఆ విషయం. ఏది ఏమైనా హేబెలు చనిపోయాడు, కానీ బైబిల్ హేబెలు నీతిమంతుడు అని, ఆయన అర్పణ దేవుడు అంగీకరించాడు అని, హేబెలు యొక్క రక్తం భూమిలో నుంచి వినపడుతూ ఉన్నదని, హేబెలు మొట్టమొదటిసారిగా దేవుని యొక్క పరదేశ అనుభవానికి వెళ్ళినటువంటి వాడని చూస్తూ ఉన్నాం. అనగా ఆదాము ముందు జన్మించినప్పటికీ ఆదాము కంటే హేబెలే ఈ సృష్టిలో మొదటిసారిగా దేవుని సన్నిధానం చేరినటువంటి గొప్ప విశ్వాసి, నీతిమంతుడు అని మనం చెప్పగలుగుతూ ఉన్నాం. ప్రియులరా, ఈ విధంగా నీతిని అవినీతి ఇప్పుడు కూడా సిలువ వేయటానికి ప్రయత్నించటం, దుర్మార్గుడు నీతిమంతుని చంపటం అన్నవి మనం చూస్తూ ఉన్నాం. సువార్త ప్రకటిస్తూ ఉంటే వీరిని చంపటానికి ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారి నోట నుండి అగ్ని బయలు వెడలి వస్తూ ఉన్నది. తట్టుకోలేకపోతూ ఉన్నారు. యేసుప్రభు వారి కాలంలో అది జరగలేదు. యేసుప్రభు వారు ఎత్తబడిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో, అనగా అననీయ సప్పీర విషయాల్లో దేవునికి విరోధముగా ఎవరైతే వారు తిరిగారో వారి విషయం చూస్తున్నాం. యేసుప్రభు వారు శిలకు వెళ్ళినప్పుడు యూదా ఇస్కరియోతు యొక్క విషయం మనము చూడగలం. ఇట్లాంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రియులరా, వారి నోట నుండి అగ్ని అన్నప్పుడు ఇక్కడ ఇద్దరు వ్యక్తులను జ్ఞాపం చేస్తూ ఉన్నాను. మొదటిసారిగా ఏలియా. ఏలియా జీవితంలో ఆయన బ్రతికి ఉన్నప్పుడు రెండవ రాజుల గ్రంథం 1వ అధ్యాయం 10-12 వచనాలను జ్ఞాపం చేసుకున్నప్పుడు అహాబు ఏలియా మీద ఏ విధంగా పగపడతాడో మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ చరిత్రలో ఏలియా ఒంటరివాడు. ఒంటరి వాడటువంటి ఏలియా ఏ విధంగా శత్రువులను ఎదుర్కొన్నాడో ఆ విషయాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు అది చాలా గొప్ప సంగతి. ఏలియా శత్రువులను ఎదుర్కోగలిగినాడు, వారి మీద విజయాన్ని పొందగలిగినాడు. ఆ విషయాన్ని చూసినప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, ఏ 10 మంది సైన్యాన్ని ఏలియా మీదికి ఆహాబు పంపిస్తాడు. రెండవ రాజుల గ్రంథం 1వ అధ్యాయం 10-12 వచనాల్లో ఆ భాగాలు చూస్తే 2-3 భాగాలుగా పంపిస్తాడు సైన్యాన్ని. నేను ఏలియానైతే అగ్ని ఆకాశం నుండి దిగి వచ్చి దహించి వేయునుగాక అన్నప్పుడు వారు అగ్నికి ఆహుతులైపోయినట్టుగా బైబిల్లో చూస్తూ ఉన్నాం.
అదే సందర్భాన్ని ఈ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. వారు అనగా ఇద్దరు ప్రవక్తలు. ఇద్దరు ప్రవక్తల జీవితంలో ఎవరైనా వారు హాని చేయ ఉద్దేశించిన యెడల వారు చంపబడుదురు అన్న మాట చూస్తూ ఉన్నాం. ఏలీయాకు ఎదురు తిరిగినటువంటి ఆహాబు ఏమయ్యాడు? చంపబడ్డాడు. ఏలీయాకు ఎదురు తిరిగినటువంటి యెజెబెలు ఏమైనది? గుర్రాల చేత తొక్కబడి చంపబడినది. ఇలా ఏలీయాకు ఎవరైతే విరోధముగా మాట్లాడారో వారు ఏమైపోయారు? 450 మంది ఆ దేవతలని మనం చూస్తూ ఉన్నాం. ఆశేరాదేవి, మరి కొంతమంది బయలు దేవతలని వారిని లెక్కేస్తే చాలామంది ఉన్నారు. వారి అందరినీ కూడా హతమార్చినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియుల సంఘం ఎత్తబడిన తర్వాత ఈ ప్రవక్తలకు దేవుడు అట్టి అధికారం ఇచ్చాడు. ఆ అధికారం కలిగినటువంటి వారిలో మొదట మనం ఏలియాను చూస్తూ ఉన్నాం. రెండవదిగా మోషే అని అనుకున్నప్పుడు ప్రియులరా, నిర్గమకాండం 12వ అధ్యాయం 30 వచనంలో, అంటే అక్కడ 4వ అధ్యాయం నుంచి, నిర్గమకాండం 4వ అధ్యాయం నుంచి 3వ అధ్యాయంలో ప్రారంభమవుతుంది. మోషేను దేవుడు ఎలా వెంబడిస్తూ ఉన్నాడు అనగా మోషే ప్రవక్త, ఏలియా ప్రవక్త. ముందు మొదట మనకు మోషే ప్రవక్త వస్తాడు, తర్వాత రాజుల గ్రంథంలో ఏలియా ప్రవక్త వస్తాడు. అయితే మనం ఇక్కడ మొదట ఏలియా గురించి ధ్యానం చేశాం. ప్రియులరా, మోషే గురించి జ్ఞాపకం చేసుకున్నప్పుడు 12వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని 30 వచనంలో చూసినప్పుడు మహాఘోష ఐగుప్తు దేశంలో పుట్టినట్టుగా చూస్తూ ఉన్నాం. భయంకరమైనటువంటి ఘోష, మహాఘోష ఐగుప్తులో కలిగినది. ఆ తాకిడికి వారు తట్టకలేక ఐగుప్తు నుంచి ఫరో రాజు వారిని విడిపిస్తూ ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా జరిగింది. అందుకే ఎవరైనా వారిని హాని చేయ ఉద్దేశించిన యెడల, వారికి హాని చేయ ఉద్దేశించిన యెడల వారు అలాగ చంపబడవలెను. అనగా దేవుని శక్తి, దేవుని అధికారము వారికి ఉన్నది. పాత నిబంధన గ్రంథంలో ఏ అధికారం ఉన్నదో క్రొత్త నిబంధన గ్రంథంలో అధికారాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘం ఎత్తబడిన తర్వాత ఇంకా దేవుని బిడ్డలకు సంపూర్ణమైన అధికారము ఇవ్వబడి ఉన్నది. ప్రియులారా, యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన తన బిడ్డలకు అధికారం ఇచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు తన శిష్యులకు సైతానుడు ఉన్నాడు లోకములో, దేవుడు ఉన్నాడు. ఎప్పటి వరకు ఉంటాడు సైతానుడు, ఎప్పటి వరకు ఉంటాడు దేవుడు అంటే ప్రియులారా, ఈ అంతం వరకు, సృష్టి యొక్క అంతం వరకు అపవాది ఉంటాడు. ఆ తర్వాత అపవాది ఏ విధంగా అగ్నిలో వేయబడతాడో మనం చూస్తూ ఉన్నాం. అపవాది శక్తులు, దురాత్మ శక్తులు పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి లూకా సువార్త 10వ అధ్యాయం 18, 19 వచనాలు దేవుని వాక్యాన్ని చూసినప్పుడు మెరుపు వల్లే ఆకాశము నుండి సైతాను పడినటువంటి విధానాన్ని చూస్తూ ఉన్నాం. ఆయనను ఆ శక్తుల మీద నేను మీకు అధికారం ఇచ్చి ఉన్నాను, వాటిని మీరు జయిస్తారు అనేటువంటి వాక్య భాగాన్ని బైబిల్ గ్రంథములో ప్రియ దేవుని బిడ్డలారా మనం చూస్తాం. ఎవరిచ్చారనగా ఇక్కడ యేసుప్రభు వారు ఇచ్చారు. వాటి మీద అధికారం నీకు ఇచ్చున్నాను, శక్తుల మీద అధికారం మీకు ఇచ్చున్నాను అని యేసుప్రభు వారు చెప్పినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, అదే అధికారము, అంతకంటే అధికారం ఇంకా ఈ రెండవ రాకడ దినాన్న ప్రవక్తలు ఇద్దరే, ప్రపంచమంతా ఏకమైనది, కానీ వారు ఏమి చేయలేకపోతూ ఉన్నారు. వారి దగ్గరున్న వెపన్స్ ఏమి పని చేయవు, వారి టెక్నాలజీ ఏమి పని చేయదు, అవన్నీ పని చేయవు. వాటిని శక్తిహీనముగా దేవుడు చేస్తూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, దేవుని బిడ్డలకు ఎలాంటి అధికారం ఉన్నదో, ఎలాంటి శక్తి ఉన్నదో గమనించండి. పాత నిబంధన గ్రంథంలో మోషే, ఏలియా, దానియేలు, షద్రకు, మేషాకు వారి జీవితంలో చేసినప్పుడు ఎలాంటి బలము కలిగి ఉన్నారు, ఎలాంటి శక్తి కలిగి ఉన్నారు. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 23వ వచనంలో షద్రకు, మేషాకు, అబేద్నెగోను అగ్నిని వాళ్ళు చల్లార్చగలిగినారు. అంటే వారి యొక్క భక్తి జీవితం, వారి యొక్క బలము, ఆత్మీయ బలము అంతగా ఉన్నట్టుగా బైబిల్లో చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మనం ఎవరి పక్షాన ఉన్నామో జ్ఞాపం చేసుకుందాం. దేవుని బిడ్డల పక్షాన మనం ఉన్నామా, సైతాని బిడ్డల పక్షాన మనం ఉన్నాం? నీతిగా మనం జీవిస్తూ ఉన్నామా, అవినీతిగా జీవిస్తూ ఉన్నాం? అవినీతి అన్నది ఎప్పుడైనా నరకానికి వెళ్ళిపోతుంది, నీతి అన్నది పరలోకం అన్నది చేరుతూ ఉంది. పరలోకములో ఆ గొప్ప భాగ్యము ఉంటూ ఉన్నది. దేవుని బిడ్డలకి ఎప్పుడైనా విజయమే. యేసుప్రభువారిని తిండిపోతని, త్రాగుబోతని రకరకాలుగా యేసుప్రభువారిని దూషించినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ యేసుప్రభువారు సంఘాన్ని, లోకాన్ని ఎలా ప్రేమించారు? ఆయన అంతిమ వరకు వారిని ప్రేమించాడని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు ఎప్పుడైనా విలువ కలిగిన వారే, బలము కలిగిన వారు, శక్తి కలిగిన వారు, విజయశీలులు.
ప్రియులారా, అందుకే మత్తయి సువార్త 18వ అధ్యాయం 18వ వచనంలో దేవుడు అనగా యేసు ప్రభు వారు అన్నాడు, మీరు భూమి మీద ఏవైతే బంధిస్తారో అవి పరలోకంలో బంధించబడతాయి, మీరు భూమి మీద ఏమైతే విప్పుతారో అవి పరలోకమందు విప్పబడతాయి అన్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, అంటే వారి యొక్క మాట ఎలా ఉన్నదో గమనించు. దేవుని బిడ్డల యొక్క మాట అనగా యేసు నామమున ప్రార్థన చేస్తే దయ్యాలు వెళ్ళిపోతాయి, యేసు నామమున ప్రార్థన చేస్తే రోగాలు వెళ్ళిపోతాయి, యేసు నామమున ప్రార్థన చేస్తే ఆ బంధకాలు తెగిపోతాయి, యేసు నామమున ప్రార్థన చేస్తే దేవుని యొక్క రాజ్యం వస్తుంది, దేవుని యొక్క రాజ్యములో ఉంటుంది. తండ్రికి మనం ప్రార్థన చేయాలి. యేసు నామమున ప్రతి విషయములో విజయాన్ని మనం పొందాలి. యేసు నామమున ప్రతి విషయంలో విజయాన్ని మనం పొందాలి. జ్ఞాపకం చేసుకో, పొందుతాము, విజయాన్ని పొందగలం. అయితే మనం ఏం చేయాలనగా ప్రభునందు ఉండాలి, విశ్వాసం ఉండాలి, ప్రార్థన చేయాలి. ఆయన తన భక్తులను ఏమాత్రం త్రుటిల్లనియ్యడు. 1వ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో ఆ భాగంలో చూస్తున్న తన భక్తుల యొక్క ప్రాణమును, తన భక్తుల యొక్క పాదములను ఆయన త్రుటిల్లనియ్యడు. ఇద్దరే ఇద్దరు ప్రవక్తలు, ప్రపంచమంతా ఏకమై ఉన్నది, సైతాన్ యొక్క పరిపాలన ఎక్కడ ఉన్నది, ఆయన కూడా వీరు భయపడలేదు, ధైర్యముగా ముందుకు వచ్చారు. ఏవైతే మీరు భూమి మీద బంధిస్తారో బంధించబడతాయి, ఏవైతే భూమి మీద విప్పుతారో విప్పబడతాయి. కనుక యేసు నామమున మనము ప్రార్థన చేయాలి. యేసు నామమున అనేకుల కొరకు దీవెన మనము అక్కడ ప్రకటించాలి. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, వారి నోట నుంచి వచ్చేటువంటి మాటలు ఎలా ఉన్నదంటే అగ్ని. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 29వ వచనంలో ఆయన మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా అన్న మాట చూస్తున్నాం. అనగా దేవుని నుంచి వచ్చే ప్రతి మాట అగ్ని వంటిది, బండను బద్దలు చేయు సుత్తి వంటిది. ఈరోజు యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. లోకంలో పరిస్థితులు చూసిన ఇస్రాయల్ ఇరాన్ యొక్క దేశంలో ఆ జరిగేటువంటి పాలస్తీనా ఇస్రాయల్ యొక్క దేశంలో జరుగుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ ప్రభు చూస్తూ ఉన్నాడు. ఇవన్నీ రాకడ దినాన జరగలేటువంటి క్రియలు జరుగుతూ ఉన్నాయి. ప్రియులారా, దేవునికి ఎంత శక్తి ఉన్నదో, దేవుని మాట ఎంత బలమైనదో, దేవుని మాట ఎంత అది ఖడ్గము లాంటిదో, అలానే దేవుని బిడ్డల మాట కూడా ఉంటుంది. ఆయన వారికి అధికారం ఇచ్చాడు. కనుకనే పేతురు అపొస్తలుల కార్యం 5వ అధ్యాయం 5వ వచనంలో అననీయ విషయంలో అక్కడ అబద్ధం ఆడినప్పుడు, నువ్వు అబద్ధం ఆడావు గనక నువ్వు ఇలానే పడిపోతావు, చచ్చిపోతావు అన్నాడు. చచ్చిపోయి రెండవ అధిక 5వ అధ్యాయం 10వ వచనంలో వాళ్ళ భార్య వారు వస్తారు. ఆమెతో మాట్లాడుతూ మనం చూస్తూ ఉన్నాం, ఇలా అబద్ధం ఆడావు కనుక చస్తావు అన్నప్పుడు ఆమె చచ్చిపోయినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. అంటే ఆయన దేవుని మాట ఎంత అద్భుతమైనది. దేవుని వాక్యము ఖడ్గము, దేవుని మాటలో శక్తి ఉన్నది, యేసు నామములో శక్తి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. అందుకే మరొకసారి చదువుతున్నాను, 11వ అధ్యాయం 5వ వచనం. ఈ భాగంలో చూసినట్లయితే, ఎవడైనను వారికి హాని చేయ ఉద్దేశించిన యెడల వారి నోట నుండి అగ్ని బయలు వెడలి వారి శత్రువులను దహించివేయును. కనుక ఎవడైనను వారికి హాని చేయ ఉద్దేశించిన అలాగ వాడు చంపబడవలెను. ఈ రోజున దైవ సేవకులను చంపేవారు ఉన్నారు. అలనాడు క్రీస్తు శకములో ఉన్నారు, మొదటి శతాబ్దంలో ఉన్నారు, క్రీస్తు పూర్వములో కూడా ఉన్నారు. ప్రియులారా, ఒక దినం వస్తుంది, దేవుడు తీర్పు భూమి మీదకి తీర్చబోతూ ఉన్నాడు. అన్యులకు తీర్పు తీర్చబోతూ ఉన్నాడు, దుర్మార్గులకు తీర్పు తీర్చబోతూ ఉన్నాడు. గమనించండి. కానీ దేవుని ప్రేమను ఎరిగినట్లయితే, దేవుని వాక్యాన్ని ఎరిగినట్లయితే మనం రక్షించబడతాం. ప్రభు రక్తము చేత కడగబడి ఆయన వాక్యానుసారంగా మనం జీవిస్తే మనం రక్షించబడతాం. ఈరోజు ఎన్నో విధాలుగా సువార్త ప్రకటించబడుతుంది. గతంలో పత్రికల ద్వారా, వీధి సువార్త ద్వారా, రేడియోల ద్వారా, ఈరోజు టీవీల ద్వారా, తర్వాత ఇంటర్నెట్ ద్వారా, అనేక విధాలుగా వాట్సాప్ల ద్వారా వాక్యం వస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, వింటున్నామా వాక్యం? విన్నట్లయితే రక్షించబడతాం, దేవుని యొక్క రాజ్యం మనకు వస్తుంది. వినకపోయినటువంటి వారు విడవబడతారు. ప్రభు రాకడ దినాన్న ఈ రోజున మాది ప్రభుత్వం అని అధికారం మాది అనుకునేటువంటి వారు ఉన్నారు. యేసు ప్రభు వారే ఈ దినాన్న వస్తే మీ పరిస్థితి ఏమవుతుంది? వస్తాడు, ఆయన వస్తాడు. అదే రోజులు ఉండవు. యేసు ప్రభు వారిని హింసించారు, అదే రోజులు ఉండలేదు. యేసు ప్రభు వారు తిరిగి లేచాడు. ఆయన లేచి ఆయన పాదముల క్రింద, ఆయన శత్రువుల క్రింద కూర్చున్నటువంటి సమయం వచ్చి జ్ఞాపకం చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇద్దరు ప్రవక్తలకు దేవుడు ఇంత శక్తి ఇచ్చాడు కాబట్టి వారు 3.5 సంవత్సరాలు వాక్యాన్ని ప్రకటించినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, సమయంలో మీరు మాకు అందించిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. ప్రభువా, ఇద్దరు ప్రవక్తల గురించి మేము ధ్యానం చేశాం. వారు ఎవరు అని స్పష్టంగా లేదు, కానీ కొన్ని విషయాలు జ్ఞాపం చేసుకున్నాం. ఏదేమైనా ఆ రాకడ దినాన్ని మేము చూస్తాం ప్రభువా. కాబట్టి విడవబడినటువంటి వారి గురించి మేము ధ్యానం చేశాం. శత్రువులు ఏ విధంగా వారు అగ్నికి ఆహుతులవుతారో చూస్తూ ఉన్నాం. అయ్యా, ఏలియా కాలంలో అది జరిగింది, మోషే కాలంలో జరిగింది.
రాబోయేటువంటి దినాలు కూడా జరగబోతుంది. దేవుని బిడ్డలు మహాశక్తి కలిగి లోకాన్ని జయిస్తారు ప్రభువా. శత్రువులు మా పాదపీఠం కింద ఉంటారు. అలాంటి దినం రాబోతూ ఉంది. కాబట్టి నాయనా, ఇంకా నీ ప్రేమను ఎవరైనా ఎరక్కపోతే ఎరిగి రక్షించబడి నీ కొరకు జీవించే బిడ్డగా చేయండి. కుటుంబాల్లో భార్య భర్తలు, పిల్లలు మీరు ఆశీర్వదించండి ప్రభువా. వారందరూ మిమ్మల్ని వెంబడించి నాయన నీ కొరకు సాక్షులుగా ఉన్నట్టుగా సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.